ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పురపాలక సంఘం పరిధిలో విద్యాశాఖ నిబంధనలకు విరుద్ధంగా శ్రీ మేధా పాఠశాలకు ఇచ్చిన అనుమతులను రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ కమిషనర్కు జగ్గయ్యపేటకు చెందిన చింతా శ్రీనివాసరావు కోరారు. వారు పలు శాఖల అధికారులకు పంపిన ఫిర్యాదు కాపీలను మీడియాకు విడుదల చేశారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలోని కోదాడ మార్గంలో శ్రీ మేధా పాఠశాలను ప్రారంభిస్తున్నట్లు ఆ పాఠశాల యాజమాన్యం పెద్ద ఎత్తున ప్రచారాలను కూడా చేపట్టడం జరిగింది. విద్యాశాఖ నిబంధనల ప్రకారం పాఠశాల నిర్వహణ, భవన సదుపాయాలు, మౌలిక వసతులు వంటి వాటికి ప్రాధాన్యత కల్పించడం జరగలేదని ఆరోపించారు. జగ్గయ్యపేటలో ప్రారంభిస్తున్న శ్రీ మేధా పాఠశాల భవనం ఒక షాపింగ్ కాంప్లెక్స్గా ఉన్నదని, దీనిలో పాఠశాల నిర్వహణ చేయటం యాజమాన్యానికి వ్యాపార పరంగా బాగున్నా పిల్లలకు భారీ స్థాయిలో శబ్ద మరియు వాయు కాలుష్య సమస్యలు తలెత్తనున్నాయి. పాఠశాలకు అనుగుణంగా క్రీడా ప్రాంగణం కూడా లేకపోవడం కూడా మరో సమస్య. ఈ విధంగా అనేక రకాల సమస్యలు శ్రీ మేధా పాఠశాల వలన ఉన్నందున ఈ పాఠశాలలో చదివే విద్యార్థులకు చిన్నతనంలోనే కర్ణభేరి సమస్య వలన వినికిడి లోపం, వాయు కాలుష్యం వలన పలు రకాల జలుబు, దగ్గు, ఒంటి వాటితోపాటు చిరాకులు పెరిగి విద్యాభ్యాసమునకు కూడా ప్రమాదం. ఇలాంటి పాఠశాలకు ప్రభుత్వం అనుమతిని ఇవ్వటం ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధమే. అభ్యంతరకర విషయాలు. 1. జగ్గయ్యపేటలోని కోదాడ రోడ్డు మార్గం భారీ వాహనాలతో నిత్యం రద్దీగా ఉంటుంది. ఈ వాహనాల శబ్దంతో పాటు సిమెంటు తదితర రవాణా వలన శబ్ద మరియు వాయు కాలుష్యాలు విద్యార్థులపై ప్రభావం, ప్రమాదం. 2. సహకార సంఘం వారు వాణిజ్య దుకాణములను నిర్మాణం చేస్తే దానిలో పాఠశాల తరగతులను ఏ విధంగా నిర్వహిస్తారు? సొసైటీ వేలంపాట నిబంధనలకు పాఠశాల నిర్వహణ విరుద్ధం. 3. పాఠశాలకు అవసరమైన క్రీడా ప్రాంగణం లేకపోవడం వలన విద్యార్థులకు శారీరకపరంగా ఉల్లాసాన్ని అందించకపోవడం కూడా నిబంధనలకు విరుద్ధమే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాలల హక్కులను కాపాడేందుకు కనీస వసతుల ఏర్పాటు కోసం ప్రత్యేకమైనటువంటి నిబంధనలు ఏర్పాటు చేసినప్పటికీ సంబంధిత విద్యాశాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నపై శ్రీ మేధా పాఠశాలకు అనుమతులు ఇవ్వటం జరిగింది. శ్రీ మేధా పాఠశాలపై తక్షణమే విచారణ జరిపించి అనుమతులు రద్దు చేసి నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులు యాజమాన్యంపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు.